ఎవరాడు ఈ సంక్రాంతి పండుగలల్లా మా దొరగారి ఇంటికాడ చక్కగా ఆరు గుడికాడికి వెళ్తే గుడి చుట్టూ ప్రదక్షిణాలు ఎలాగైతే చేస్తారు, మీరు వాకిట్లో చక్కగా అట్లా ప్రదక్షిణాలు చేయాలి.
ఆ ఆ ఆ ఆ
ఆమోతి కాడ.
ఆ
వెళ్ళిపోరా అయ్యా అంటే ఎంత దూరం వెళ్ళిపోయాడు?
ఆ సరిగ్గా మోపుదారు వెళ్ళిపోయాడు.
ఇదో మోగు దూరం వెళ్ళిపోయాడు ఆమోతి కాడ.
ఆ
ఈ సవా యాభై మంది నేను కేకేస్తున్నారయ్యా, ఈ సంక్రాంతి పండుగలల్లా మా ఇంటికాడికి రమ్మంటే వచ్చేస్తున్నాడా, అటు దారి పట్టుకుని వెళ్ళిపోతాడా?
ఆ ఆ అట్ట వెళ్ళిపోతే గంట కూడా కంపెనీ వదిలేస్తాడు.
అయ్యాగో మా దొరగారి ఇంటికాడికి మా దొరగారికి కేకేస్తున్నారంటే చక్కగా నేరుగా ఇక్కడికి రావాలా.
ఆ ఆ ఆ
ఎవయో రాముడు, ఈ సంక్రాంతి పండుగలలో మా దొరగారు కేకేస్తున్నారంట, అయ్యా రాండి, ఆహా మీ కోపం వస్తే కడుపులో పెట్టుకో.
ఆ
అది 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 వచ్చేసాడా? వచ్చినా తల్లి, ఇదో మా దొరగారిని కనుక్కొని రావాలా.
ఆ ఆ
ఏమయ్యా రాముడు వెళ్ళి చెప్పరా. అది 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 కరెక్ట్ సార్. ఏమయ్యా రాముడు సంతోషపడతా వచ్చావా వారి గుమ్మాల కాడికి?
ఆ
సకల రాముడు నీ పేరానా?
ఆ
ఈ బలి సంక్రాంతి నెలకంటే పండుగల సంవత్సరానికి ఒకసారి వస్తున్నావా?
ఆ
అయ్యా హనుమాన్ జంక్షన్ నుంచి వస్తున్నావా? ఎప్పుడు ఏటకాడారు ఇంటికాడ ఆటలు ఆడుతున్నారు కాదు, అయ్యా ఆరి పేరు కాడ చెబుతున్నావా?
ఆ ఆ
ఆరి కట్లు గుమ్మాల కాడ దీవిస్తున్నావా? ఏది మా దొరగారి కట్లు గుమ్మాల కాడ సంతోషంగా నీ మేతకి నాడు గొప్పగా, అయ్యా పేరు తెచ్చేది కీర్తులు తెచ్చేది కుడిచేయి అంటే అది గొప్పగా ఆశయానా?
ఆ ఆ అది కాదు అది కాదు. ఆ
ఆ చేత్తో ఇద్దామంటారు. కట్లు గుమ్మాల మీదకి వచ్చి అయ్యా కన్ను గుమ్మాల మీదకి వచ్చి వద్దు వద్దు అన్న వారికి ఎడవ చేయాలన్నమాట.
ఆ ఎడంటే ముగ్గుదాలి బాధ.
ఇది అక్కడే ఉండి వీరంతా దేవుడి గుడి కాడికి నమస్కారం చేసుకుంటారు. ఎవరాడు ఇదమ్మా దొరగారికి ఒక చదువులో ఆ సంక్రాంతి పాట ఒక పాట పాడుతూ ఉన్నారు ఇంటికాడ.
ఆ ఆ ఆ